అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం చూస్తున్న వారికి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక కొత్త పింఛన్ల అప్లికేషన్ అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు బీసీ కులానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandra Babu నాయుడు గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలోనే బీసీలందరికీ కూడా యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్ను ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ అవుతున్నాయి అంటే ఎప్పటి నుంచి అప్లికేషన్ అనేది విడుదలవుతుంది, ఇక మీరందరూ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అప్లికేషన్ అప్రూవల్ అయిన వారికి ఎప్పటి నుంచి పెన్షన్ ఇస్తారు, ఇక వారు అప్రూవల్ అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరిని అడిగితే చెప్తారు, అలాగే కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా తెలియజేస్తానండి. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో అనేది షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళందరూ కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. చాలామంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరింత పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మన కొత్త ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయితే గడిచిందనమాట.
ఇక ఈ మూడు నెలల కాలంలోనే భారీగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య అయితే పెరగడం జరిగింది. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గత నెలలోనే కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేసి కొత్త వారందరూ కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. కానీ ఇక్కడ మనకు కొన్ని కారణాల చేత అయితే గత నెలలో మనకు అప్లికేషన్ అనేది విడుదల చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఈ నెలలో ఈ తేదీ నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అప్లికేషన్ అనేది విడుదల చేసి వారందరూ కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు బీసీ కులానికి సంబంధించిన వారికి యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని గతంలో ప్రకటించారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆ విధంగా బీసీలు ఎవరైతే యాభై సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో వారికి కూడా మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తూ ఉన్నారు. ఇక దీనికంటే ముందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏంటంటే ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. అంటే ప్రతి నెల కూడా ఏంటంటే మనకు ఒకటి రెండు తారీఖుల్లో అయితే ప్రతి నెల కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ కొత్త పింఛన్లను వచ్చిన పది రోజుల్లోనే కొత్త పింఛన్లను భారీగా పెంచి జూలై నుంచి మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఇప్పటి వరకు నాలుగు నెలల పింఛన్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకైతే నేరుగా అందించడం జరిగిందండి. ఇక వాలంటీర్లు లేకుండానే సచివాలయ అధికారుల ద్వారా మనకు ఒక్క ఒకటి లేదా రెండు రోజుల్లోనే వంద శాతం పింఛన్లను పూర్తిగా పంపిణీ చేస్తూ రికార్డు అయితే సృష్టించింది ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ అయితే ఇస్తారండి. ఇక ఒకటి రెండు తారీఖుల్లోనే మీరు పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ కూడా మనకు ఒక డేట్ అనేది కనుక అంటే ఆ నెలలో కనుక మీరు పింఛన్ అనేది తీసుకోకపోతే మీ పింఛన్ను వచ్చే నెల రెండు నెలలు కలిపి ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. అంటే ఇప్పుడు అక్టోబర్ నెల కదా, ఈ అక్టోబర్ నెల ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే అయిపోయింది. ఒక నెల అంటే మీరు ఒకవేళ కనుక ఈ అక్టోబర్ నెలలో పింఛన్ తీసుకోకుంటే వచ్చే నెలలో కేవలం మీకు నవంబర్ పింఛన్ మాత్రమే ఇస్తారు. అక్టోబర్ పింఛన్ అయితే రాదనమాట. అక్టోబర్ పింఛన్ అనేది తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి అయితే వెళ్ళిపోతుంది. ఇక నవంబర్లో కేవలం నవంబర్ నెల పింఛన్ మాత్రమే ఇస్తారు. ఇలా మూడు నెలల పాటు కూడా మీరు పింఛన్ అనేది తీసుకోకపోతే మీకు ఒక నోటీస్ అనేది పంపిస్తారు. ఆ నోటీస్లో మీరు తగిన కారణాలు కనుక తెలియజేస్తే మీకు పింఛన్ అయితే మళ్ళీ కూడా మరుసటి నెల మళ్ళీ వస్తుంది. లేకపోతే మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది అనమాట. ఈ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి. ప్రతి నెల కూడా మీరు ఎక్కడ ఉన్నా కూడా పింఛన్లు అయితే సమయానికి మీ యొక్క ప్రాంతానికి వచ్చి మీరు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో అయితే మీ పింఛన్లను పూర్తి స్థాయిలో తీసుకోవాల్సిన అవకాశం అయితే ఉందన్నమాట. ప్రతి నెల కూడా ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే అయితే తీసుకోండి. అలా తీసుకోవడమే మీకు మంచిదన్నమాట. ఒకవేళ మీ పింఛన్ను మార్చుకోవాలంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను ఏ విధంగా మార్చుకోవాలి ఏంటనే వివరాలని కూడా గత వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. ఆ విధంగా మీరు మీ పింఛన్ను బదిలీ కూడా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మీ యొక్క పింఛన్లను బదిలీ కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా మనకు పింఛన్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకునేటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే చాలా మందికి పింఛన్లు అయితే రద్దు చేయడం జరిగిందండి. దాదాపు లక్ష యాభై వేల మందికి పైగా ఈ మూడు నెలల కాలంలోనే మనకు భారీగా పింఛన్లను అయితే రద్దు చేశారు. ఇక అర్హులకైతే రద్దు చేయలేదండి. ఎందుకంటే మనకు అర్హత లేని వారికి రద్దు చేసి అర్హత ఉన్నవారికి పింఛన్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ అర్హత లేదంటే మనకు చాలా మంది నేతన్నలు కాకపోయినా కూడా నేతన్న గుర్తింపు కార్డు తెచ్చుకుని నేతన్న పెన్షను, అలాగే మనకు ఆధార్లో వయసు అనేది అరవై సంవత్సరాలు లేకపోయినా కూడా ఆధార్ కార్డులో వయసు అనేది మార్చి మనకు అరవై సంవత్సరాలు చేసుకుని పెన్షన్ పొందడము, అలాగే మనకు ఒంటరి మహిళలు కాకపోయినా కూడా ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం తీసుకుని అర్హత లేకపోయినా కూడా చాలా మంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను అయితే మనకు రద్దు చేసిందనమాట. అర్హత లేని వారి పింఛన్లన్నీ కూడా ఇప్పటికే దాదాపు లక్ష యాభై వేల మందికి పైగా అర్హత లేని పింఛన్లన్నీ కూడా తీసివేయడం జరిగింది. ఇక అర్హత ఉన్న వారందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ఆదేశాలు కూడా జారీ చేయబోతున్నారు. ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా కూడా మనకు పెన్షన్ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ అప్డేట్ అయితే తీసుకొస్తూ వారికి ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లను అయితే జమ చేస్తూ కూడా అంటే కొత్త అప్లికేషన్ ఈ నెల పదో తారీఖున విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని ఈ కొత్త అప్లికేషన్ కూడా విడుదల చేసి వారందరూ కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక ఎవరైతే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఫోటోలు, మీ యొక్క ఫోన్ నెంబరు, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికెట్, వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్, నేతన్నలు అయితే నేతన్నల గుర్తింపు కార్డు, డప్పు కళాకారులు అయితే డప్పు కళాకారుల గుర్తింపు కార్డు, ఇక డయాలసిస్ పేషెంట్లు అయితే హాస్పిటల్ నుంచి ధృవీకరణ పత్రము, ఇలా అన్నీ కూడా సిద్ధంగా చేసి పెట్టుకోండి. వితంతు మహిళలు అయితే మీ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికెట్, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఈ యొక్క పదో తారీఖు పైనుంచి కూడా మనకి కొత్త పింఛన్లకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ విధంగా మీరు పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు పదో తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకుంటే డిసెంబర్ నుంచి కూడా మీకు కేవలం అరవై రోజుల్లోనే కొత్త పింఛన్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి.